రోజులుగా ఏపీ వ్యాప్తంగా విస్తారంగా వర్షాలు పడుతున్నాయి. ఉత్తరాంధ్ర, గోదావరి జిల్లాల్లో జనజీవనం స్తంభించింది. వర్షాలకు ఏజెన్సీ ప్రాంతం అతలాకుతలమవుతోంది. వరద ప్రాంతాల్లో రెస్క్యూ టీమ్స్ మోహరించాయి.
అల్పపీడనం వాయుగుండంగా బలపడటంతో ఏపీ వ్యాప్తంగా విస్తారంగా వర్షాలు పడుతున్నాయి. పదహారు జిల్లాలకు భారీ వర్ష హెచ్చరికలు జారీ చేశారు. ఇప్పటికే వర్షాలతో ఉత్తరాంధ్ర, గోదావరి జిల్లాల్లోని పలు ప్రాంతాల్లో జనజీవనం స్తంభించిపోయింది. కళింగపట్నం, విశాఖ, కాకినాడ, గంగవరం పోర్టులో మూడవ నంబర్ ప్రమాద హెచ్చరికలు కొనసాగుతున్నాయి. శ్రీకాకుళం, విజయనగరం, తూర్పుగోదావరి, కృష్ణా జిల్లాలోని స్కూళ్లకు సెలవు ప్రకటించారు. సముద్రం అల్లకల్లోలంగా మారడంతో మత్స్యకారులను చేపల వేటకు వెళ్లనివ్వట్లేదు. వర్ష ప్రభావిత వరద ప్రాంతాల్లో బాధితుల కోసం రెస్క్యూ టీమ్స్ మోహరించాయి. తుఫాను ప్రభావంతో శ్రీకాకుళం జిల్లా వ్యాప్తంగా విస్తారంగా వర్షాలు కురుస్తున్నాయి. సముద్రంలో అలలు ఉవ్వెత్తున ఎగిసిపడుతున్నాయి. నాగావళి సముద్రంలో కలిసే చోట తీరం పెద్ద ఎత్తున కోతకు గురయ్యింది. తెప్పలు, వలలు కొట్టుకుపోయాయని మత్స్యకారులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లాలోని వర్షాలకు ఏజెన్సీ ప్రాంతం అతలాకుతలమవుతోంది. ఎటపాక, కూనవరం, చింతూరు, వీఆర్పురం మండలాల్లో యాభై గ్రామాలకు రాకపోకలు నిలిచిపోయాయి. రంపచోడవరం, మారేడుమిల్లి, వై రామవరం ఏజెన్సీ మండలాల్లో మరో యాభై గిరిజన గ్రామాలకు రాకపోకలకు అంతరాయం వాటిల్లుతోంది. భూపతిపాలెం రిజర్వాయర్కు వరద ప్రవాహం కొనసాగుతోంది. దేవీపట్నంలోని గండిపోచమ్మ ఆలయంలోకి వరద నీరు ప్రవేశించడంతో దర్శనాలు నిలిపివేశారు. పాపికొండల విహారయాత్రకు వెళ్లే బోట్లను నిలిపివేశారు. భద్రాచలం, పోలవరంలో గోదావరి ఉధృతంగా మారడంతో విలీన మండలాలతో పాటు ఏజెన్సీ ప్రాంతాల్లోని ప్రజలు తీవ్ర భయాందోళనలో ఉన్నారు. ఎడతెరిపిలేని వర్షాలకు తూర్పుగోదావరి జిల్లాల్లో కాలువలు, వాగులు ఉధృతంగా ప్రవహిస్తున్నాయి. మిర్తిపాడు, బొబ్బిల్లంక గ్రామాలను కలిపే వంతెన కొట్టుకుపోవడంతో ఇరు గ్రామాలకు రాకపోకలు నిలిచిపోయాయి. ఏడాదిన్నర క్రితం లక్ష రూపాయల వ్యయంతో నిర్మించిన ఈ మట్టి వంతెన ఇప్పుడు వాగు ప్రవాహ ఉధృతికి కొట్టుకుపోయింది. దీంతో కాజ్వేకు అటు ఇటు హెచ్చరిక ఫ్లెక్సీలు పెట్టారు అధికారులు. పెదవాగు వరద బాధితుల గోడు కన్నీరు పెట్టేస్తోంది. ఉన్న ఫలంగా వరద ఉప్పెనలా విరుచుకుపడడంతో ఏలూరు జిల్లా వేలేరుపాడు మండలంలో ఊర్లు విధ్వంసమయ్యాయి. పెదవాగును ఆనుకుని ఉన్న మేడిపల్లి, కోయ మాధవరం గ్రామాల్లో పలు ఇళ్లు, షాపులు కొట్టుకుపోయాయి. భారీ వృక్షాలు నేలమట్టమయ్యాయి. విద్యుత్ స్తంభాలు విరిగిపోయాయి. ట్రాక్టర్లు, ఆటోలు, బైక్లు, మంచాలు, కంచాలు కిలోమీటర్ల దూరం కొట్టుకుపోయాయి. బియ్యం, పప్పులు తడిచి ముద్దయ్యాయి. పశువులు కొట్టుకుపోయాయి. ఎటు చూసినా ధ్వంసమైన రోడ్లు, శిథిలావస్థకు చేరిన ఇళ్లు, మునిగిన పంటలే కనిపిస్తున్నాయి.
ఎడతెరిపి లేకుండా కురిసిన వర్షాలకు తూర్పుగోదావరి జిల్లాల్లో అన్నదాతలు తీవ్రంగా నష్టపోయారు. నల్లజర్ల మండలం చోడవరం గ్రామంలో నాలుగు రోజుల పాటు కురిసిన భారీ వర్షాలకు పంటలు నీట మునిగాయి. చేలో మోకాలి లోతు, నడుంలోతు నీళ్లున్నాయి. ఆరుగాలం శ్రమించి పంట సాగు చేస్తుంటే వర్షాలు ముంచేశాయని రైతులు కన్నీరు పెడుతున్నారు. చింతూరు మండలం మూకునూరు గ్రామం దగ్గర సోకిలేరు వాగుకు వరద పోటెత్తింది. పలు గ్రామాలకు రాకపోకలు బంద్ అయ్యాయి. పురిటి నొప్పులతో బాధపడుతున్న ఇద్దరు గర్భిణీలు వాగు దాటి ఆసుపత్రికి వెళ్లలేక ఇబ్బంది పడ్డారు. సమాచారం అందుకొని వెంటనే మరపడవ ఏర్పాటు చేశారు ఐటీడీఏ అధికారులు. ఆ పడవలో వారిని వాగు దాటించి అంబులెన్స్లో ఆసుపత్రికి చేర్చారు. విజయవాడలో గత ఐదు రోజులుగా ఎడతెరిపి లేకుండా వర్షాలు కురుస్తున్నాయి. కొండ ప్రాంతాల్లో నివసించే ప్రజలు భయం గుప్పెట్లో బతుకుతున్నారు. గోడలు నానుతుండటంతో ప్రాణాలు అరచేతుల్లో పెట్టుకున్నారు. రాత్రికి రాత్రి ఓ ఇంటి గోడ కూలిపోయింది. సమయానికి ఎవరూ లేకపోవడంతో ప్రాణనష్టం తప్పింది. కృష్ణా పరివాహక ప్రాంతంలో విస్తారంగా వర్షాలు కురుస్తున్నాయి. ఎగువ నుంచి వస్తున్న వర్షపు నీటితో విజయవాడలో ప్రకాశం బ్యారేజీకి నీటి ప్రవాహం పెరిగింది. దీంతో ఏడు గేట్లను అడుగుమేర ఎత్తి దిగువకు నీటిని విడుదల చేశారు. లోతట్టు ప్రాంతాల ప్రజలు అప్రమత్తంగా ఉండాలని అధికారులు సూచించారు. రాబోయే రెండు రోజులు వానలు భారీగా కురుస్తాయని వాతావరణ శాఖ చెబుతోంది. భారీ నుంచి అతి భారీ వర్షాలు పలు జిల్లాల్లో కురుస్తాయని హెచ్చరిస్తోంది. లోతట్టు ప్రాంతాల వారు అప్రమత్తంగా ఉండాలని అధికారులు సూచించారు. ఇప్పటికే జిల్లాల యంత్రాంగాన్ని cm chandrababu అప్రమత్తం చేశారు. కృష్ణా, గోదావరి నదులపై ఉన్న డ్యాంలను ఎప్పటికప్పుడు మానిటర్ చేస్తున్నారు.